అందరికీ నమస్తే అండి.
ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకని ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేశారు. మార్నింగ్ వీలవ్వలేదండి ఆఫీస్ వల్ల, అందుకని ఇప్పుడు వెళ్తున్నాము. నేను, బాబు, విద్దు అండి.
వెళ్ళామండి టెంపుల్కి. చూశారు కదా, ఆల్రెడీ మేము దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత వేరే వాళ్ళు వచ్చారు దర్శనానికి. అందులో ఒక అమ్మాయి ఇట్లా మోకాళ్ళ మీద ఉండి నమస్కారం చేసిందండి. ఇంకా అది చూసినప్పటి నుంచి అలా పడుకొని మొక్కుతూ ఉన్నాడు. చాలు అన్నా వినట్లేదు. చూడండి. అండ్ అమ్మవారికి ఈరోజు గుళ్ళో హోమం కూడా చేశారండి. హోమం చేశారు, అమ్మవారికి ఒడిబియ్యం పోశారు. అండ్ సండే రోజు కళ్యాణం ఉందండి అమ్మవారిది. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి బోనాలు కదా హైదరాబాద్లో. ఇది థర్డ్ వీక్ అనుకుంటా. సో నెక్స్ట్ వీక్ ఇక్కడ మా ఏరియాలో ఉంటుందండి బోనాలు. ఈ వీక్ అమ్మవారి కళ్యాణం చేస్తున్నారు. ఈ వీక్ మేబీ సికింద్రాబాద్ బోనాలు ఉంటాయి అనుకుంటానండి. ఆ నెక్స్ట్ వీక్ ఇంకా ఆల్మోస్ట్ అన్ని ఏరియాలలో అవుతాయండి సిటీలో. ఆషాఢం ఎండ్ అవుతుంది కదా నెక్స్ట్ వీక్ వరకు. సో ఇంకా తర్వాత వేరే వాళ్ళు వచ్చారండి. చూడండి, వాళ్ళ వెనకాల కూడా తిరుగుతూ ప్రదక్షిణ చేస్తున్నాడు. ఇదేనండి హోమం చేశారు. మేమైతే హోమం బొట్టు కూడా పెట్టుకున్నాము. చూడండి, ఇంకా ఎవరో వేరే వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళతో పాటు మళ్ళీ ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఇంకా చాలు రా వెళ్దామన్నా కూడా రావట్లేదండి. ఫైనల్గా తీసుకొచ్చేసాను, లేట్ అయిపోతుందని, మళ్ళీ వంట చేయాలి. సో ఇది వచ్చేసి టెంపుల్ అండి, అమ్మవారి టెంపుల్. ఎవ్రీ ఫ్రైడే వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను ఈ 3-4 వీక్స్ నుండి. మామూలుగా వెళ్తుంటాము వీక్లీ వన్స్ ట్వైస్ అట్లా. కాకపోతే ఇంకా పక్కన గణేష్ టెంపుల్ కూడా ఉంటుందండి మాకు నెక్స్ట్ లైన్లో. అండ్ సాటర్డే ఇక్కడ మనకి హిమాయత్ నగర్లో ఉన్న టీటీడీకి వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇది మాకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, ఒక 50 మీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా మేమైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. సో స్టెప్స్ ఎక్కుతున్నాడు.
అయితే ఫ్రైడే అండి. యాక్చువల్గా ఇక్కడ బోనాలు సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి కదా హైదరాబాద్లో. ఏంటంటే ఈరోజు మా గల్లీలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ కుంకుమార్చన చేశారు. సో మార్నింగ్ వెళ్ళడానికి కుదరలేదండి ఆఫీస్ వల్ల. సో అందుకే ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. దా, మేమిద్దరం వెళ్ళేసి వచ్చాం. ఎక్కడికి వెళ్ళినాం మనం? ఎక్కడికి వెళ్ళినాం మనం? జేజ పోయినామా? ఏం చేసినాం అక్కడ? మొక్కుకోలేదా మనం? నువ్వు ఎట్లా మొక్కినావు?